కామెడీ, సీరియస్ ఈ రెండు డిఫరెన్స్ ఏంటండి? కామెడీ అంటే నవ్వించేది, సీరియస్ అంటే నవ్వించకపోయినా భయపెట్టేదో, లేదన్నప్పుడు నిశ్చేష్టలు ఎలా ఉండేలా చేసేదో, లేదంటే బాగా ఆలోచింప చేసేదో ఉంటుంది. కానీ ఇదేంటో ఈ మధ్యకాలంలో వైసీపీ నాయకులు మాట్లాడుతున్న కొన్ని మాటలైతే చాలా సీరియస్గా ఉంటాయి. కానీ అది అర్థమయ్యేసరికి ఓరే దేవుడా ఇంత కామెడీ ఉంది దీని వెనక అనిపిస్తూ ఉంటుంది. నేను జోక్గా చెప్పట్లేదండి, సీరియస్ అని చెప్తున్నా. మన మన ఏపీ పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ సమ్ పర్సన్, ఆయన ఇప్పుడు మీరు దావోస్ పర్యటనకి ఎందుకు వెళ్ళలేదు ఏంటి అంటే, అక్కడ చలి ఎక్కువ ఉండిద్ది, అక్కడ చలి ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తామనో, ఎటు తిరుగుతామనో, ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తానో ఏదేదో చెప్పాడు అసలు. మరి ఎరువులో అంతా ఎవరు? మన గతంలో చంద్రబాబు వెళ్ళి ఏం చేశాడు అర్థమైపోయింది. ఇది చాలా సీరియస్ చెప్పాడు, బట్ ఇది చాలా కామెడీ అబ్బాయి అని అర్థమైంది. తర్వాత మొన్నటిగా మొన్న తెలంగాణలో హైదరాబాద్లో ఫార్ములా వన్ రేసింగ్లో సమయంలో జరిగితే చూస్తానికి వస్తున్న మూమెంట్లో హైదరాబాద్ అంటే వీళ్ళది ఒక్కరిదే కాదు, ఉమ్మడిగా ఒకప్పుడు అంతా డెవలప్ చేస్తే దానివల్ల ఇదిగో సాధ్యమైంది, సంతోషం బట్టి ఇలా జరగటం అన్నారు. మరి ఏపీ సంగతి ఏంటి? ఏపీయా ఇప్పుడే కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పొదగాలి, పిల్లవ్వాలి, అబ్బో ఇంకా చాలా ఉంది. కోడేంటి గుడ్డేంటి పొదిగదంటే చాలా సీరియస్ అండి ఇది. అక్కడ మేము డెవలప్ చేయడానికి అడుగులు వేస్తూ ఉన్నాం. ఆవేళ కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పిల్లై పొదిగి పొదిగి పిల్లై ఎదిగి అంటే ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ స్టార్ట్ అయింది అక్కడ, ఓ ఇంకా చాలా టైం ఉందని వేళ చెప్పుకుంటూ వచ్చారు. అది అర్థం జనాలకు అమ్మ బాబోయ్ అనిపించింది. తర్వాత reverse tendering reverse tendering Polavaram చెప్పేసి ఇదిగో కంప్లీట్ అవుతుంది అదిగో కంప్లీట్ అవుతుంది అన్నారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళు పార్లమెంటు సాక్షిగా, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి వారు పార్లమెంటు సాక్షిగా బయట పెట్టింది ఏంటి, రెండు వేల ఇరవై నాలుగులోపు కూడా ఇది కంప్లీట్ కాదు. రెండు వేల ఇరవై నాలుగులో రేపు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్లో కంప్లీట్ అయింది అంతే. ఎందుకంటే అసలు చాలా తలనొప్పి వర్క్ పెరిగిపోయింది ఇప్పుడు అక్కడ. సో అది కూడా చాలా సీరియస్ చెప్పారు, రివర్స్ టెండరింగ్ రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి. అది కాస్త ఇప్పుడు ఈరోజు చూస్తే కామెడీ కాదు కానీ జనాలు ఏడుస్తున్నారు చూసి అయితే. ఇలా చెప్పుకుంటూ పెడితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి కానీ ఆ తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే why not one seventy five why not one seventy five ఈ మధ్యకాలంలో పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా సీరియస్గా చెప్తున్నమాట, చాలా కాన్ఫిడెంట్గా చెబుతున్నమాట. నేను కూడా అలాగే అనుకున్నా, ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నారు అసలు వీళ్ళు, పాపం టీడీపీ పాపం జనసేన, బీజేపీ అసలు అడ్రస్ కూడా లేదనుకుని వదిలేయండి. ఇక చంద్రబాబు గారు వచ్చేసి ఇవే చివరి ఎన్నికలు అని చెప్పేసి అన్నారు. ఏది ఆయన కంటెస్ట్ చేసేవి, టీడీపీని గెలిపించుకుంటే నేను అధికారంలో ఉంటే నా శాయశక్తుల చివరి రక్తబొట్టు కూడా ఏపీ కోసం నేను పనిచేస్తాను, దాన్ని దారపోస్తానని వెళ్ళి చెప్పుకుంటూ వచ్చి ఈ నెంబర్ ఆఫ్ చెప్తున్నారు సార్, అదే సపరేట్ చెప్తున్నారు ఎప్పుడన్నా. సో ఆ వేళ ఆయన ఏమంటున్నారు, నన్ను గెలిపించండి, నాకు అవకాశం ఇవ్వండి, ఓకే నేను మరలా పోటీ చేసి గెలవాలంటే కష్టం, నా వయసు సహకరించదు, సో ఇదే చివరిది అన్న వేళ ఆయన చెప్పుకుంటున్న మూమెంట్లో పాపం చాలా కష్టపడుతున్నారు పెద్ద ఆయన, గతంలో చేసిన అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ సైతం మీరు నాకు ఓట్లు వేసినా వయ్యకున్నా, మీరు నాకు సీట్లు ఇచ్చినా ఇవ్వకున్నా, నేను మీకోసం నిలబడటానికే వచ్చా, నేను మీకోసం పోరాడటానికే వచ్చా, భవిష్యత్తును చూస్తూ ఉన్నా నేను, ఇప్పుడు వర్తమానం కోసం కాదన్న వేళ ఆయన చెప్తా ఉన్నారు. పాపం ఆయన సైతం ప్రజలకు ఏదైనా చేయాలని తపన, చంద్రబాబు సైతం చివరి అవకాశం, ఇంకా నేను చేయడానికి మిగిలింది ఇదే అన్న వేళ పాపం ఆయన. వీళ్ళిద్దరు ఇంత కష్టపడతా ఉన్నారు, ఇంత ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు, వీళ్ళేంటి అసలు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారని చెప్పేసి అనుకున్నాను నేను. ఇదిగో ఇప్పుడు ఇంక రీసెంట్ టైమ్స్లో ఈ వైసీపీలో మాట్లాడుతున్న మాటలు చూసి అప్పుడు నాకు అర్థమైంది ఇది కామెడీయా అని చెప్పేసి. నేను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని, ఓకే, నాదొక పార్టీ, నా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి, ఏది అసెంబ్లీ సీట్లు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నేను గెలుస్తాను నమ్మకం నాకుంది. నా పార్టీ వాళ్ళకి చెప్తున్నా, వెళ్ళిన ప్రతి చోట ప్రజలకు అదే చెప్తున్నా. అటువంటి మూమెంట్లో అవతల ఒకళ్ళు కంటెస్ట్ చేస్తే ఏంటి, ఇద్దరు పొత్తుల భాగంగా కంటెస్ట్ చేస్తే ఏంటి, మూడు పార్టీలు పొత్తుల భాగంగా కంటెస్ట్ చేస్తే ఏంటి, నాలుగు వస్తే ఏంటి, నలభై వస్తే వంద వస్తే నాకేంటండి? అవునా కాదా? నా ఎగ్జామ్ అయ్యా, నా ఎగ్జామ్ నేను రాస్తా, నేను ఫస్ట్ వస్తాను నమ్మకం నాకుంది. మీరు ఇద్దరు కలిసి ఎగ్జామ్ రాయొద్దు, ముగ్గురు కలిసి ఎగ్జామ్ రాయొద్దు, ఒకే పేపర్ కదా, ఒకే పేపర్, ఒకటే ఎగ్జామ్. నా పరీక్ష నేను రాస్తున్నా, మిగతా వాళ్ళు వచ్చేసి ఇద్దరు కలిసి రాస్తారా ముగ్గురు కలిసి రాస్తారా వాళ్ళ ఇష్టం. మార్కులు అయితే అవే నూట డెబ్బై ఐదు, నాకు నూట డెబ్బై ఐదు. ఈ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తే నేను అంటున్నా, అవతల కలిసి వస్తారో కలవకు వస్తారో వాళ్ళ ఇష్టం. పాపం వాళ్ళు సరిగా చదువున్నారో సరిగా చదవలేదో, లేదన్నప్పుడు నాకు కొన్ని తెలుసు నీకు కొన్ని తెలుసు సరే అని అనుకుంటున్నారు, ఏదో వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. పాపం పోనీ పిల్లలు, ఎటు నూట డెబ్బై ఐదు నావే కదా, వాళ్ళకి సున్నా కదా అన్న వేలు నేను అనుకోవాలి, నన్ను నమ్మిన వాళ్ళు అనుకోవాలి, నాతో ఉన్న వాళ్ళు అనుకోవాలి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నది ఏంటండి, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం గెలుస్తాం, నూట డెబ్బై స్థానాలకు గాను టీడీపీకి ఒంటరిగా పోటీ చేయగలదా, జనసేన ఒంటరిగా పోటీ చేయగలదా అంటున్నారు. మీరు గెలుస్తా ఉన్నప్పుడు వాళ్ళు పోటీ చేస్తే పోటీ చేయకపోతే ఏంటి? మీరు పోటీ చేయండి, గెలవాల్సింది మీరు కదా. వాళ్ళు ఎంతమంది రావాలి ఎలా వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడే ఒక రకమైనటువంటి భయం కనిపిస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారిలో, అది బయటికి మాత్రం కనిపించట్లా. ఏంటి ఆ భయం? ఇప్పటివరకు వచ్చిన సర్వేలు ఏవైతున్నాయో అవి అయిపోయాక జనం సాక్ష ఇంకా వేరే వేరే ఏవైనా కావచ్చు కాక, ఎక్కడ కూడా వైసీపీ గెలిచి మరలా అధికారంలోకి వచ్చే అవకాశం కనిపించడం వల్ల రాను రాను వైసీపీ గ్రాఫ్ పడిపోతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వచ్చినటువంటి ర్యాంక్ ఏదైతే ఉందో అది పెట్టుబడుల విషయంలో కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇంకా రిమైనింగ్ మరికొన్ని విషయంలో కావచ్చు. అప్పట్లో అవార్డులు వచ్చి ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లోనో సెకండ్ ప్లేస్లోనో టాప్ ఫైవ్లోనూ ఉంటూ ఉండే. బట్ జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డెవలప్మెంట్ విషయమా లేదన్నప్పుడు రిమైనింగ్ మనం ఇందాక మాట్లాడుకున్నట్టుగా ఈ పారిశ్రమలు కావచ్చు, పెట్టుబడులు వచ్చేది కావచ్చు, ఏం మరికొన్ని చూసుకుంటూ ఉన్నప్పుడు ఎక్కడెక్కడ ఉంటుంది అసలు.
అండ్ రీసెంట్ టైమ్స్లో కోర్టు కూడా ఈ మూడు రాజధానులకు సంబంధించి అక్షింతలు వేయటం, ఇది సుప్రీంకోర్టుకు వెళ్తాం. సుప్రీంకోర్టు వచ్చేసి ఇప్పుడు తర్వాత ఇప్పుడు తర్వాత పోస్ట్పోన్ చేస్తూ ఉంది. I think రేపు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖున ఎప్పుడు ఉంది మరలా వాయిదా. ఈలోపు వీళ్ళు వచ్చేసి వైజాగ్ రాజధాని ఏంటి అక్కడి నుంచే పరిపాలిస్తాడని చెప్పి అసలు కొత్త కొత్త ఏదో చెప్తే తర్వాత మాట్లాడుకుందాం. అది అంటే నేనేమంటున్నాను, కళ్ళ ముందు రాజధాని కనిపించట్లా, ఓకే, ఉన్న రాజధానినా అసలు వీళ్ళు ఏం డెవలప్ చేయకుండా అట్లా వదిలేస్తారు, అదే మూడు రాజధాని అంటా ఉన్నారు. రేపు I think కొద్ది రోజులు ఉన్నట్టుంది ఇన్వెస్టర్ సమ్మిట్ ఏదైతే ఉందో వైజాగ్లో, అది సక్సెస్ అయితే ఒక సిటిజన్గా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. సరైన వేలో పెట్టుబడులకు రాకపోతే అధికార ప్రభుత్వానికి కావచ్చు, అధికార పార్టీకి చాలా ఇబ్బంది, సామాన్య ప్రజానీకానికి కూడా పాపం ఇబ్బంది. ఎందుకు ఆశ పెట్టుకున్నారు అంతా కూడా దాని మీద. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం ఏ స్టెప్ వేస్తున్నా సరే ఎక్కడేదో తేడా కొడుతుంది, సర్వేలు ఎక్కడ మనకు అనుకూలంగా లేవు. అయినా సరే మనం మాత్రం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎనిమిది మనం అంటూ ఉన్నాం. బట్ ప్రజలకు వచ్చేటప్పటికి రియాలిటీ అర్థమవుతూ ఉంది. పథకాల రూపేణా ప్రజలకు డబ్బులు పంచితే, అది కూడా వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులు పంచితే సరిపోతుందా? అది కూడా గతంలో టీడీపీ హయాంలో వాళ్ళు ఇచ్చిన పథకాలే కొన్ని ఉన్నాయి, వీళ్ళు కొత్తగా పెట్టిన ఒకటి రెండు ఉన్నాయి అంతే. అందులో కూడా మరలా టీడీపీ ప్రభుత్వం లెక్కల సహా రిలీజ్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్నప్పుడు సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టారు, వైసీపీల సంక్షేమానికి ఎంత ఖర్చు పెట్టారు, వాళ్ళు తెచ్చిన అప్పులు ఎంత, అప్పులు దేనికోసం ఖర్చు పెట్టారు, వీళ్ళు తెచ్చిన అప్పులు ఎంత, ఇది దేనికోసం ఖర్చు పెట్టారు, వాళ్ళు ఉన్న సమయంలో ఉద్యోగులకి మీరు చేసిన మేలేంటి, ఇప్పుడు ఉద్యోగులు పడుతున్న ఇబ్బందులు ఏంటి, ఈ చెడు మొత్తం కళ్ళకట్టినట్టు చూపిస్తా ఉన్నారండి టీడీపీ వాళ్ళు. వాళ్ళంత క్లారిటీతో విత్ ప్రూఫ్లు పెడతా ఉన్నప్పుడు జనాలకు అర్థం కాదు, ఉద్యోగులకు అర్థం కాదు. ప్రభుత్వంలో భాగమైనటువంటి ఉద్యోగులు ఇబ్బంది పడుతూ, ఓట్లు వచ్చిన ప్రజలు వచ్చేసి వాళ్ళు అనుకున్నది జరుగుతుంది అంటే వాళ్ళు ఇబ్బంది పడుతూ, నాయకులు వచ్చేసి పైకి చెప్పి చెప్పలేక వాళ్ళు ఇబ్బంది పడుతూ, ఇటు నోట్లో వన్ సెవెంటీ ఫైవ్ అసలు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారు? అవేమన్నా సీట్ల నార్మల్గా కూర్చోడానికి కాదు కదా. ప్రజాస్వామ్యంలో ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు పొందితే గెలిస్తే అప్పుడు ఆ సీట్ అనేది వస్తుంది. సో రియాలిటీ అర్థమైపోయి అది జనాలకి అర్థమైనా వారిని ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి నెట్టేద్దాం, ఆ కన్ఫ్యూజన్లో నుంచి గ్రామ వాలంటీర్లు మిగతా వాళ్ళ చేత ఏదో ప్రచారం చేసుకొని మనం గెలిచేద్దాం అన్న వేలో ఇదిగో ఈ why not one seventy పాట పాడుతా ఉన్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ వన్ సెవెంటీ ఫైవ్ అంటాను. సింహం సింగిల్గా వస్తుంది, సింహం సింగిల్గా వస్తుంది. ఆ రెండు ఎవరు వద్దన్నారు? సరే అవతల పాపం పిల్లలే వాళ్ళు నలుగురు కలిసిమెలిసి వస్తారు, రానివ్వండి, ఏమైంది, మీరు సింగిల్ కదా సింహం వెళ్ళిపోండి, అవతల వాళ్ళు వస్తే రాకపోతే ఏంది? అలా కాదు, వాళ్ళు కూడా సింహంలాగే సింగిల్గా రావాలట. ఇన్ని సింహాలు ఎందుకంటే బాబు జనాలకి? సో ఇవన్నీ జనాలు అర్థం చేసుకుంటా ఉన్నారు. సో ప్రాక్టికల్గా మాట్లాడుతున్నట్టయితే వైసీపీ వారికి సంబంధించి స్పష్టంగా అర్థమవుతూ ఉంది, గ్రాఫ్ పడిపోతూ ఉంది, ప్రజల ఆదరణ తగ్గిపోతూ ఉంది, మళ్ళీ నువ్వే రావాలంటూ చంద్రబాబు సైడ్ నుంచి చూస్తూ ఉన్నారు. అండ్ జనసేన టీడీపీ కనుక రెండు కనుక కలగలిసి వస్తే అసలు అడ్రస్ కూడా ఉండిద్దో లేదో అన్నట్టుగా అయిపోయింది వైసీపీ పరిస్థితి. ఇప్పుడు దీని నుంచి ఎలా బయటపడాలి ఏంటి అన్నప్పుడు వాళ్ళకి ఏమి తోచక మన కేఏ పాల్ గారు కానీ నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఏపీలో, నేనే ముఖ్యమంత్రి నేనే ముఖ్యమంత్రి అని చెప్పేసి తెలంగాణలో ఎలాగైతే అంటున్నారో అలా ఇప్పుడు వైసీపీ వాళ్ళు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నట్టుగా నాకైతే అనిపిస్తూ ఉంది.